కేటీఆర్ ముఖ్యమా పార్టీకి, కవిత ముఖ్యమా, హరీష్ ముఖ్యమా అంటే ఎవరు ముఖ్యమంటారు?
అందరూ ముఖ్యమే. ఆమె ఎమ్మెల్సీ కదా ఇప్పుడు పార్టీలో ఎమ్మెల్సీ. అంతకుముందేమో ఆమె జాగృతి నడిపినప్పుడు ఆమె ఏది కాదు, పార్టీకి సంబంధం లేదు ఆమె. బట్ ఒక ముఖ్య మాజీ అంటే మాజీ ముఖ్యమంత్రి గారి డాటర్గా అప్పుడు ఆ గుర్తింపు ఉండే, తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుని కూతురు అని. బట్ ఇవాళ ఏంటంటే ఆమె తన ప్రతిభను నిరూపించుకున్నారు.
ఓకే
బెస్ట్ పార్లమెంటేరియన్గా ఆమె ఒక పార్లమెంట్ సభ్యురాలుగా తన ప్రతిభను నిరూపించుకున్నారు.
ఓకే
ఎమ్మెల్సీగా ఆమె గలమెత్తున్నారు. ఎమ్మెల్సీగా ఆమెకు బాధ్యత ఉంటుంది, ప్రజల సమస్యల మీద పోరాడే రైట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి ఆ ఇష్యూస్ అన్నీ కూడా తీసుకొని ముందుకెళ్తున్నది. దాన్ని మనం అభినందించాలి.
ఇప్పుడు హరీష్ రావుకు కేటీఆర్కి ఏమన్నా వారుందా?
ఉండదు. ఎందుకు ఉండదు అంటే కేసీఆర్ హరీష్ రావు గారు అడ్జస్ట్ అయ్యారు. వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ ఒక తిరుగులేని నాయకుడు ఆయన. ప్రజల్లో ఒక ప్రజలలో ఒక అన్డిస్ప్యూటెడ్ ఫాలోయింగ్ ఉన్నది ఆయనకు.
హరీష్ రావు
అంటే ఆయనకున్నంత ఫాలోయింగ్ నాకు తెలిసి ఎవరికి లేదు. కొంత కేసీఆర్ గారి మీద కూడా కొంత వ్యతిరేకత, కొంత అసంతృప్తి చాలామందిలో ఉంది. బట్ ఆ అసంతృప్తి ఉన్న వాళ్ళు కూడా హరీష్ రావుని ఇష్టపడతారు. బట్ ఇవాళ ఆయన తిరుగులేని నాయకుడు. బట్ ఆయన అడ్జస్ట్ అయిపోయాడు టీఆర్ఎస్లో. ఆయన కేటీఆర్ గారికి రేపు ఒకవేళ ముఖ్యమంత్రి ఇవ్వాలని మళ్ళీ అధికారంలోకి వస్తే కేసీఆర్ భావించిండు అనుకోండి, ప్రతిపాదనే హరీష్ రావు పెడతాడు
ఓకే, ఇవ్వాలని చెప్పేసి ఓకే.
ఇవ్వాలని చెప్పి.
అన్ అంత సహృదయ కలిగినటువంటి వ్యక్తి హరీష్ రావు అంటే కష్టపడడు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు లేకపోతే పార్టీ ఏం లేదన్న సమయం నుంచి పగ్గాల కోసం ఎదురు చూస్తుండు అని చెప్పేసి ఆశిస్తాడు.
ఆయన ఆయన ఎదురు చూడడం కాదు క్రాంతి. పోయిన ఎలక్షన్స్ అప్పుడు ఆయన బీజేపీ చాలా ఒత్తిడి చేసింది. ఒకవేళ కనుక ఆయన ఎస్ అనేది ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్లేస్లో ముఖ్యమంత్రిగా ఉండాల్సింది హరీష్ రావు గారు.
అవునా?
కానీ ఆయన మామను వదిలిపెట్టి పోడు, పూర్తి లాయల్ ఆయనే. పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఆయన చూస్తున్నా. ఇప్పుడు ఇరవై ఆరేళ్ళు అయింది ఆయన నేను చూడబట్టి.
ఓకే.
ఏనాడు కూడా ఆయన కేసీఆర్కి అగనిస్ట్గా పోడు. కేసీఆర్ వల్లనే నేను ఈ స్థాయికి వచ్చాను అని అనుకుంటాడు. కాబట్టి ఆయన కేసీఆర్ ఎవరిని ముఖ్యమంత్రి చేయాలన్నా కూడా హరీష్ రావుకి ఎటువంటి అభ్యంతరం ఉండదు.
రైట్, ముఖ్యమంత్రి కావాలి అన్న ఆలోచన హరీష్ రావు గారికి లేదంటారా?
ఉంటుంది, అందరికీ ఉంటుంది. ఇప్పుడు అవకాశం వస్తే కావాలని అందరికీ ఉంటుంది. కానీ ఆయన దానికంటే ఎక్కువగా ముఖ్యమంత్రి కావాలనే కోరిక కంటే ఎక్కువగా తనకు లైఫ్ ఇచ్చిన కేసీఆర్ గారిని కాదని పోవద్దు అనేది ఆయనకున్న లాయల్టీ, అది ఆయనకున్న సంబంధం అటువంటిది కేసీఆర్ గారు.
రైట్, భవిష్యత్తులో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ కనుక ముఖ్యమంత్రి కాకుండా ఒకవేళ పగ్గాలు చేపట్టాలనే ఉద్దేశంతో కేటీఆర్కి ఇస్తాడా, హరీష్ రావుకి ఇస్తాడా అంటే మీరు ఏం చెప్తారు?
అనుమానం ఎందుకు, ఆయన కేటీఆర్కే ఇస్తాడు, అనుమానం ఎందుకు?
ఓకే,
కాకుంటే నెక్స్ట్ అధికారంలోకి వచ్చినా కూడా ముఖ్యమంత్రిగా కేసీఆరే ఉంటాడు.
ఇప్పుడు పెడుతున్నటువంటి రైతులకు సంబంధించినటువంటి దీక్షలు ఉన్నాయి కదా, ఇవన్నీ కేటీఆర్ కనుసన్నల్లో నడుస్తూ ఉన్నాయా లేకపోతే కేటీఆర్ హరీష్ రావు కలిసి చేస్తున్నటువంటి ఈ ధర్నాలు ఇవన్నీ?
ఏది ఎవరు మాట్లాడినా వెనకాల కేసీఆర్ గారు మాట్లాడిస్తున్నారు.
కేసీఆర్ గారు ప్రత్యక్షంగా తన తెర మీదకి రాకపోయినా వీళ్ళు చేసే ప్రతి యాక్టివిటీ ఆయన వెనకాల నుంచి నడిపిస్తున్నారు. కాబట్టి ఇండివిజువల్గా వీళ్ళు ఎవరో తీసుకుంటున్నారని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక పర్యటనకు హరీష్ రావు పోయినా కూడా కేసీఆర్ చెప్పకుండా పోడు.
నిజ అంటే కొంతమంది ఏంటంటే లేదు కేసీఆర్కు తెలియకుండా కేసీఆర్ చెప్తే వద్దంటాడు, ఇవి మనమే ఇనిషియేటివ్ తీసుకొని చేద్దాము అన్న ఆలోచనలో కొన్ని సభలు నడుస్తూ ఉన్నాయి అని చెప్పేసి ఉన్న సమాచారం.
బయట ఉన్న వాళ్ళు అట్లా అనుకుంటారు. ఇంటర్నల్గా మాకున్న మా ఇన్ఫర్మేషన్ కావచ్చు, వారి కుటుంబంతో నాకున్న సంబంధం కావచ్చు, ఎప్పుడు కూడా హరీష్ రావు గారు కేసీఆర్ చెప్పకుండా ఏమి చేయడు, కేసీఆర్కు తను ఇన్ఫామ్ చేయకుండా ఎక్కడికి పోడు.
ఓకే.
ఇప్పుడు అత్యంత ఎక్కువగా హరీష్ రావు కేసీఆర్ని కలిసే వాళ్ళల్లో మొదటి వ్యక్తి కేటీఆర్ కాదు, హరీష్ రావు గారు.
రైట్. బీఆర్ఎస్ విషయం పక్కన పెడితే మొన్న బండి సంజయ్ గారు గద్దర్కు పద్మ అవార్డుల విషయంలో కొంచెం సంచలనమైన అంశాలు రేకెత్తించిండు. బీజేపీ కార్యకర్తలు చాలామందిని పొట్టన పెట్టుకున్నటువంటి వ్యక్తులు ఇటువంటి వాళ్ళకు పద్మ అవార్డులు రావు అన్న రీతిలో తను మాట్లాడిండు. దీనిపైన మీ సమాధానం ఏంది?
బండి సంజయ్ వ్యక్తిగతంగా నాకు బాగా సన్నిహితుడు. బట్ ఈ విషయంలో మాత్రం నేను ఆయన తీవ్రంగా ఖండిస్తున్న ఆయన వ్యాఖ్యల్ని. గద్దర్ యొక్క ప్రస్థానాన్ని అర్థం చేసుకుని ఉంటే ఆయన అట్లా మాట్లాడకపోయేవాడు. ఆయనకు తెలియదు గద్దర్ అంటే ఏందనేది పూర్తిగా తెలియదు. గద్దర్ అంటే ఒక విప్లవకారుడుగానే గద్దర్ని చూస్తున్నాడు. బట్ గద్దర్ ఎప్పుడో తొంభై ఆరులో రిజైన్ చేశాడు మావోయిస్ట్ పార్టీకి.